శ్రీమద్ భాగవతం రెండో స్కంధంలోని నూట ముప్పై ఒకటి నుండి నూట ముప్పై ఐదు వరకు పద్యాలు. నారాయణుడప్పుడు తనయూరు వెసంజీర నందును దయించే వెంపారంగ నూర్వసి ముఖ నారీ జన కోటి దివిజనారులు మెచ్చన్. అప్పుడు నారాయణుడు వెంటనే తన ఊరు భాగాన్ని గోటితో చీరాడు. అతని తొడల నుంచి అమరకాంతలు మెచ్చేటట్లుగా ఊర్వశి మొదలైన అప్సరస స్త్రీ సమూహం ఉద్భవించింది. ఊరువులందు జనించిన కారణమున ఊర్వశియను ఘనతకు నెక్కన్ వారల రూప విలాస విహారములకు నోడిరంత నమరీజనముల్. నారాయణుని ఊరువులో నుండి పుట్టడం వల్ల ఆమె ఊర్వశి అని పేరుగాంచింది. ఇంద్రుడు పంపగా వచ్చిన దేవతా స్త్రీలు ఊర్వశి మొదలైన వాళ్ళ అందచందాలు, హావభావాలు, వినోద విహారాలు చూచి లజ్జతో కుచించుకుపోయారు. మనస్సులో అనుకుంటే చాలు ఆ నరనారాయణులు సృష్టి స్థితిలయాలు చేయగలరు. అలాంటి మహానుభావులు తపస్సుకు భంగం కలిగించటానికి సురకాంతలు చేసిన శృంగార విలాసాలు కృతజ్ఞుడికి చేసిన ఉపకారాలు లాగా నిరుపయోగాలయ్యాయి. అందువల్ల వాళ్ళు సిగ్గుతో పరితపించారు. ఆ ఊర్వశినే తమకు నాయకురాలుగా చేసుకుని వచ్చిన దారినే తిరిగిపోయారు. కాముని దహించెన్ క్రోధ మహామహిమను రుద్రుడట్టి అతి కోపము నాదీమంతులు గెలిచిరనం గామము గెలుచుటలు సెప్పంగా ఏమిటికిన్. పూర్వము రుద్రుడు మహాక్రోధంతో కాముణ్ణి కాల్చివేశాడు. కోపం అంత దారుణమైంది. అట్టి కోపాన్ని సైతం ఆ బుద్ధిమంతులు అవలీలగా జయించారు. ఇక కామాన్ని గెలవడం గురించి చెప్పేదేముంది? అలాంటి నరనారాయణుల అవతారం భువనత్రయాన్ని పవిత్రం చేసింది. ఇక ధ్రువావతారం వివరిస్తాను విను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.